ఆమా. ఆగు, నువ్వు చూడండి, అటు జరగండి, అటే జరగ, అటే పో, అటే పో, మనం అటే పో. ఏమైంది? ఏమో నువ్వుకేసేటట్టే ఉన్నారు మీ వాళ్ళంతా. ఆగు ఆగు ఆగు. ఏం లోపలికి
ఎక్కడ కూడా మనం ఖచ్చితంగా.
అయ్యో, ఫ్లెక్సీ ఫ్లెక్సీ. అయ్యో అబ్బరే బిడ్డో, ఏంది గింత మామా ఉన్నారు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇప్పుడు ఇది ఏదైతే ఆపరేషన్ సింధూర ఏదైతే ఉన్నదో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు తెలంగాణ మొత్తంలో ఏదైతే మొన్న ఉగ్రవాదులు దాడి జరిపిండ్రో కాశ్మీర్లో, వాళ్ళు కేవలం హిందువుల మీద దాడి జరిపిండ్రు. వీళ్ళు హిందువులా కాదా అని పాయింట్ తీసేసుకుంటా చూసుకుంటా కేవలం హిందువుల కోసమే హిందువులనే దాడి దాడి చేసిండ్రు. మహిళలు వాళ్ళ భార్యలు నన్ను కూడా చంపేయండి, నా భర్తను చంపిండ్రు, నన్ను కూడా చంపేయండి అంటే మీరు మోడీ గారికి చెప్పకపోండి అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి ప్రతిఫలంగా ఆపరేషన్ సింధూర సింధూర్ చేసిండ్లు, వాళ్ళని మట్టు పెట్టిండ్లు, ఉగ్రవాదులందరినీ మట్టు పెట్టిండ్లు. మేము ఈ యొక్క భారతదేశంలో ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులను ముట్టుపెట్టిన సందర్భంగా దానికోసం మేము ఇది ఆ, మన ఆపరేషన్ సింధూర్ అనే విజయోత్సవ ర్యాలీని మేము చేసుకుంటున్నాము. ఆ? తిరంగ యాత్ర మేము కార్యక్రమాలు మేము చేస్తున్నాము. అందుకోసం మేము ఈ కార్యక్రమాలు మన రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు చేయడం జరుగుతుంది. ఇవి మీరందరూ గమనించవలసిందిగా కోరుతున్నాను. భారత్ మాతాకి.